అదేవిధంగా నందికొట్కూరు జెడ్పిహెచ్ఎస్.
వరకు ఉండే పిల్లలందరూ కూడా స్కూళ్ళల్లో ఉండాలని వారి.
హ్యాపీ బర్త్డే జగన్ అంకుల్ అని చెప్తారా? చెప్పండి, గట్టిగా చెప్పండి. హ్యాపీ. ఆయన కూడా మిమ్మల్ని ఎంతో ప్రేమతో, ఎంతో అభిమానంతో, నా పిల్లలు ఎలా చదువుకొని ఎలా ఫారిన్లో ఉన్నారో అలాగే ప్రతి ఒక్క పేదవాడి పాప కానీ బాబు కానీ మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి ఒక పేద ధనిక, ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా అన్నిటినీ సమానంగా చూస్తూ అతనికి ఒక గొప్ప దొడ్డ మనసున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మనకు ఉండడము చాలా సంతోషం. తర్వాత ఎడ్యుకేషన్, ఆరోగ్యము, తర్వాత విద్య, ఈ రెండింటిపైన ఫస్ట్ నా ఫోకస్ అని చెప్పి చెప్పారు. ఎందువలనంటే ఎవరైనా కూడా ఆరోగ్యంగా ఉంటేనే ప్రతి ఒక్కరూ ఏ పనైనా చేయగలరు. ఇంట్లో మన అమ్మ ఆరోగ్యంగా ఉంటేనే మనకు టయానికి వంట చేసి పెట్టి మనల్ని స్కూల్కి పంపించడానికి, లేకపోతే ఆమె చేసి పనులు ఇంటి పనులు చేసుకొని తర్వాత అలాగా స్కూళ్ళకు కానీ తర్వాత ఆఫీసులకు కానీ వెళ్ళడానికి, లేదా మన తల్లిదండ్రులు మన పొలాలకు పోవాలన్నా ఎవరికి ఏ పని చేయాలన్నా మనిషికి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. అలాగే మీకు కూడా చాలా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు మీ యొక్క మెనును కూడా ఆయన్నే, మీరు కూడా పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు కావాలని, ఐపీఎస్ ఆఫీసర్లు కావాలని, డాక్టర్లు కావాలని, ఇంజనీర్లు కావాలని, మీ యొక్క ఎయిమ్ ఏది ఉందో, మీరు ఏది కావాలనుకుంటున్నారో దాన్ని నెరవేర్చుకోవడానికి మీకు ఏదైనా మీరు స్కూల్కు పోకుండా ఉండకూడదు అని, మనకు పొలం పనులకు పనుకోకుండా లేకపోతే ఇంకొక పనికి పోకుండా మనకు అమ్మ ఒడి ద్వారా ఆయన మన తల్లిదండ్రులకు ఒక ఆధార ఆదరువు మాదిరి ఉంటూ అమ్మ ఒడి ఇస్తున్నారు. అలాగే జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విదేశీ దీవెన, ఇవన్నీ మనకు విద్యలో ఆయన ఇస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని కూడా మీరు చాలా సద్వినియోగం చేసుకోవాలి.
చాలా మంచిగా ఇవన్నీ తీసుకోవాలి. ఇప్పుడు ఈరోజు నేను ఇంతవరకు పాములపాడు పోయేసి వచ్చాను, అందుకని ఒక పది నిమిషాలు లేట్ అయింది. ఈ యొక్క ట్యాబ్ ఖరీదు పదహైదు వేలు, పదహైదు నాలుగులు అరవై, అంటే అరవై లక్షలు మన యొక్క స్టూడెంట్స్కు, మీకు ఎయిత్ క్లాస్ పిల్లలకు ఈ ట్యాబ్స్ ఇస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ, ఎందుకంటే ఈ ట్యాబ్స్ ఎందుకు ఇస్తున్నారంటే ఇంతవరకు చెప్పారు పెద్దలందరూ మాట్లాడిన వాళ్ళు, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి, మనకు అవసరమైన రీతిలో ఉపయోగించుకోవాలి. మీ డౌట్స్ క్లియర్ చేసుకుంటూ కానీ.